గత 10-15 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో దగ్గుపాటి వెంకట ప్రసాద్ జూనియర్ ntr గారిని ఆ వార్ 2 సినిమా ఆడొద్దు, అది అనంతపురంలో రిలీజ్ కాదు, ఒక ఎమ్మెల్యేగా నా ఇన్ఫ్లుయెన్స్ మొత్తం వాడి ఆ సినిమాని ఆపుతాను, వాడెవడు మా లోకేష్ని అంటాడా లేదా లోకేష్కి పోటీ అని అనుకున్నాడో ఏమో, జూనియర్ ntr పట్ల ఒక చాలా వరస్ట్గా మాట్లాడతా ఆ ధనుంజయ్ నాయుడు అనే ఒక ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ప్లస్ తెలుగు ఆ ఊరికి సంబంధించిన ఫ్యాన్స్కి సంబంధించిన వ్యక్తితో, అతను కూడా తెలుగుదేశం పార్టీ వాడైనా అన్న మన పార్టీ సినిమా వేరు, మనం వద్దు, ntr సినిమాని ntr సినిమాలా చూద్దాము, ఎందుకంటే ఎప్పటి నుంచో జూనియర్ ntr తెలుగుదేశం అనుబంధంగా ఉన్న హీరో, తాతగారి పార్టీ తాతగారి పార్టీ అనేవాడు, సో మనం అతన్ని టచ్ చేయొద్దు అన్నట్టుగానే మాట్లాడడం జరిగింది. కానీ దగ్గుపాటి వెంకట ప్రసాద్ నోటికొచ్చినట్టు అట్లాంటి కొడుకు ఇటువంటి కొడుకు అనుకుంటూ మాట్లాడాడు కాబట్టి మీడియా కవర్ చేసింది, నాలాంటి వాళ్ళు ఒకరిద్దరు కవర్ చేశారు, ఫ్యాన్స్ ఫీల్ అయ్యి, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ntr fans ఎవరు రోడ్డుకెక్కలేదు. ఇప్పుడు ఏదైతే అనంతపురంలో దాడి జరుగుతుందో, ఏదైతే గోల జరుగుతుందో, కొంతమంది ఫ్యాన్స్, అది కూడా హార్డ్ కోర్ ఫ్యాన్స్, ప్లస్ కర్ణాటక నుంచి ntr కోసం సపోర్ట్గా చాలామంది వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు, వాళ్ళకు tdp వైసీపీ వీటితో సంబంధం లేదు, కేవలం ntr ముఖం చూసి అరే మా వాడిని అంటారా, మేము అభిమానించే నటుని అంటారా, అంత పెద్ద ఎన్టీ రామారావు అంటే మీ ఆ తెలుగు వాళ్ళకి చాలా గొప్పవాడు కదా, చాలా గొప్పవాడిగా ప్రొజెక్ట్ అవ్వబడిన నటుడు కూడా కదా, అతన్ని మనవాడిని అంటారా మీరు అనే తీరున కర్ణాటక నుంచి వస్తున్న వాళ్ళని ఈరోజు అడ్డుగించడం, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఒక వలయంగా దగ్గుపాటి వెంకట ప్రసాద్కి రక్షణగా ఏర్పడ్డారు. Based on all these events నేను ఒక కంక్లూజన్ చెప్తాను. దగ్గుపాటి వెంకట ప్రసాద్ అనే వ్యక్తి నెక్స్ట్ అనంతపురంలో మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అని నేను గంటా పదంగా 100% బాండ్ పేపర్ మీద స్టాంప్ గుద్ది మరీ చెప్తాను. ఎందుకు? దగ్గుపాటి వెంకట ప్రసాద్ ఎన్టీ రామారావు గారిని నోటికొచ్చినట్టు మాట్లాడిన తర్వాత హై క్యాడర్ నుంచి లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు జరిగిన పరిణామాల పట్ల సీరియస్ అయ్యాడు. ఇది నేను గత 15-20 సంవత్సరాలుగా వింటున్నా, ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు. కానీ ప్రతి సంఘటనలో చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యేది, ఈ సంఘటనలో సీరియస్ అయ్యేది క్వైట్ డిఫరెంట్. జూనియర్ ntr పట్ల చంద్రబాబు నాయుడు గారు జస్ట్ సీరియస్ అయ్యి వదిలేశారు అంటే ఒక క్లియర్ కట్గా జనాలకి ఏమి సిగ్నల్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు, NTR is not part of our family, Lokesh did not even tweet about War 2 movie. Cinema బాగా ఆడాలని కానీ, ఎన్టీఆర్కి అభినందనలు కానీ ఏదీ చెప్పలేదు. ఇక నారా రోహిత్ అని ఒక యాక్టర్ ఎవరో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి తమ్ముని కొడుకు ఎవరో ఉన్నారు. ఇంటర్వ్యూ ఇస్తా నేను కూలీ చూశాను, వార్ 2 చూడలేదని క్లియర్ కట్గా ఒక సెక్షన్ ఆఫ్ నందమూరి నారా కుటుంబం అంతా ఎన్టీఆర్తో మాకు సంబంధం లేదు అని నోరు తెరచకుండా నొసలతో చెప్పారు. ఈ ఇష్యూలో వాళ్ళ స్పందన కూడా వెరీ క్లియర్గా. వాళ్ళు అలా ఎందుకు స్పందిస్తున్నారు? ఒక 4-5 రీజన్స్ ఉండొచ్చు. ఎన్టీఆర్ తమ ఇంట్లో తాము తెచ్చిన కోడలకు పుట్టకపోవటం, ఎన్టీఆర్ అనే వ్యక్తి తమ కుటుంబంలో ఒకటిగా పరిగణించకపోవటం, ఎన్టీఆర్ అనే ఒక వ్యక్తి చరిష్మా ఉండటం, పైగా రాజకీయాలలో ఒక ప్రస్ఫుటమైన ఇమేజ్ని కలిగి ఉండటం, ఎన్టీఆర్ అనే వ్యక్తి ఎక్కడ బయట నుంచి వచ్చిన ఎన్టీఆర్ ఎక్కడ లోకేష్కి థ్రెట్ అవుతాడో, ఎక్కడ ఒక సపరేట్గా టీడీపీని చీల్చగలిగిన కెపాసిటీ డెవలప్ అవుతుందో అని ఒక భయంతోనో, ఆవేశంతోనో, ఉక్రోషంతోనో ఎన్టీఆర్ని క్లియర్ కట్గా దూరం పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి కూడా when it comes to కులానికి సంబంధించిన వ్యవహారాలు, వారసత్వానికి సంబంధించిన వ్యవహారాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కులానికి పార్టీకి ఒక తక్కడ పట్టుకొని ఒక పక్కన కులము, ఒక పక్కన పార్టీ పెట్టుకుంటే ఆయన కులానికే ఓటేశారు, తన రక్తానికే ఓటేశారు. ఇంట్లో పుట్టిన వాడైతేనే వారసుడు, బయట పుడితే వాడు వారసుడు కాదు అని ఒక క్లియర్ కట్ మెసేజ్ సొసైటీకి పాస్ ఆన్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణే తీసుకోండి, పవన్ కళ్యాణ్ లాంటి నటుడు నా తల్లిని తిట్టారు, నా తల్లిని తిట్టారు అన్నప్పుడు ఎంతమంది అతనికి సపోర్టుగా వచ్చారు. నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య పార్టీ పరంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదో మాట్లాడితే, ఇంకా బూతులు కూడా కాదు, ఏదో ఒక కౌంటర్గా ఏదో మాట్లాడితే ఇంటి మీదికెళ్ళి ఇల్లు పగల కొట్టి తగలపెట్టినంత పని చేసి ఇంట్లో చంపేసినంత పని చేసిన వాళ్ళు నోరు తెరిచి ఒక అధికారిక ఎమ్మెల్యే బండ బూతులు తిడతా ఎన్టీఆర్ ఇంట్లో హరికృష్ణ గారి భార్యను తిట్టినా కూడా ఏమాత్రం ప్రభుత్వం తరఫు నుంచి ఒక డిసిప్లినరీ యాక్షన్ లేదు అంటే, ఇప్పుడు నేను చెప్పిన ఈ పైన జరిగినవి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చాడు సొసైటీకి. అండ్ అనంతపురంలో ఎవరైతే ఈ దగ్గుపాటి ప్రసాద్ని ఈ స్కామ్లో ఫిక్స్ చేశారో, సారీ టు సే సార్, మీకు ఎవ్వరికీ నెక్స్ట్ టైం టికెట్ రాదు. ఇంకా వీలైతే ఈ దగ్గుపాటి వెంకట ప్రసాద్ ఈ టర్ములోనే మంత్రి పదవి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మొత్తం గత 10 రోజుల నుంచి ఆయన ట్విట్టర్ని నేను ఫాలో అవుతున్నాను.
వెరీ క్లియర్గా చంద్రబాబు గారి భజన, అమరావతి మునగలేదు, అమరావతి మీద ప్రతిపక్షాలు విషం కక్కుతున్నాయని ఇటువంటి వీడియోలు షేర్ చేస్తున్నాడు. కానీ ఎక్కడ కూడా అతనిలో కించిత్తు ప్రాయశ్చిత్తం కూడా లేదు. ఒకవేళ అధిష్టానాన్ని బాధ పెట్టామనో, అధిష్టానం నిజంగా మన మీద కోప్పడిందనో ఒక ఇమేజ్ అతని మైండ్లో పడుంటే ఖచ్చితంగా అతను రిగ్రెట్ అయ్యి, అరే నేను తప్పు చేశానేమో, నా పదవి పోతుందేమో, నా సీటు పోతుందేమో, నెక్స్ట్ టైం నాకు రాదేమో అన్న ఒక భయం అతనిలో కనపడేది. ఎక్కడా ఏది కనపడకపోగా పోలీసుల సపోర్ట్తో హ్యాపీగా ఉన్నాడు అంటే టేక్ my word, అతనికి ఈ టర్ములో మంత్రి పదవి వచ్చే అవకాశము ఉంది. రెండోది ఏంటంటే he's in good looks of Chandrababu Naidu and Lokesh. That's how it is happening. ఇది అలాగే వెళ్ళింది. తిక్క మీడియాలో ఒక తిక్క, ఈ అనలిస్టులు, ఈ ఫ్యాన్స్ తిక్కోళ్ళయ్యా మీరంతా తిక్కోళ్ళు. ntr గారిని తిట్టినందుకే అతనికి రివార్డ్స్ వస్తాయి. ఎందుకంటే he did it unintentionally, కానీ అక్కడ పైన నుంచి ఇంటెన్షన్ అదే కదా. పార్టీ కన్నా కొన్ని కొన్నిసార్లు మన ఎమోషన్స్కే వాల్యూ ఎక్కువ ఉంటుంది. బేసికల్లీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పార్టీకి విలువ ఇవ్వాల్సిన వ్యక్తి, ఫస్ట్ టైం కొడుకు ప్రభావం వల్లనో ఏమో కానీ ఎమోషన్స్కి విలువ ఇచ్చాడు. ఇప్పుడు ఈ ఎమోషన్ కాస్ట్ ఎంత అనేది ఎలక్షన్లో తెలుస్తుంది. So Anantapuram urban voters will show what they are in election. That's my verdict.